గోల్డ్ హబ్, తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. అదే రోజు ఆన్లైన్ ధరకు కొని డబ్బులు ఇవ్వబడును.
హాయ్, హలో, నమస్తే, welcome to Manam TV. నేను దుర్గా. ఐపీఎల్ 2024 టోర్నమెంట్ ప్రారంభమై ఒక వారం పూర్తయింది. ఇప్పటి వరకు మొత్తం 8 మ్యాచ్లు జరిగాయి. బుధవారం హైదరాబాద్లోని రాజీవ్ గాంధీ అంతర్జాతీయ స్టేడియంలో ముంబై ఇండియన్స్ తో జరిగిన మ్యాచ్లో సన్రైజర్స్ హైదరాబాద్ 31 పరుగుల తేడాతో విజయం సాధించింది. ఈ చారిత్రాత్మక మ్యాచ్లో హైదరాబాద్ 277 పరుగుల రికార్డు స్కోరు చేయగా, లక్ష్యాన్ని ఛేదించే క్రమంలో ముంబై 5 వికెట్ల నష్టానికి 246 పరుగులు చేసింది. అయితే 8వ మ్యాచ్లో సన్రైజర్స్ హైదరాబాద్ ఇచ్చిన 278 పరుగుల కఠినమైన లక్ష్యాన్ని ఛేదించలేకపోయిన ముంబై ఇండియన్స్ 20 ఓవర్లలో 246 పరుగులు మాత్రమే చేయగలిగింది. దీంతో 31 పరుగుల తేడాతో ఓటమి పాలైంది. అయితే ఈ మ్యాచ్లో ఎన్నో రికార్డులు బద్దలయ్యాయి. మరిన్ని సరికొత్త రికార్డులు నమోదయ్యాయి. ఈ 8వ మ్యాచ్లో సిక్సర్ల వర్షం కురిసింది. ఈ సిక్సర్లతో సన్రైజర్స్ హైదరాబాద్, ముంబై ఇండియన్స్ బ్యాటర్లు ఐపీఎల్లో కొత్త చరిత్ర సృష్టించారు. అంటే ఐపీఎల్ చరిత్రలో ఒకే మ్యాచ్లో అత్యధిక సిక్సర్లు బాదిన రికార్డు బద్దలైంది. సరికొత్త చరిత్ర నమోదైంది. ఈ మ్యాచ్లో తొలుత బ్యాటింగ్ చేసిన సన్రైజర్స్ హైదరాబాద్ తరపున ట్రావిస్ హెడ్ 3 సిక్సర్లు బాదగా, అభిషేక్ శర్మ 7 సిక్సర్లు బాదాడు. మార్క్రమ్ 1 సిక్స్, హెన్రిక్ క్లాసెన్ 7 సిక్సర్లు కొట్టాడు. దీంతో ఎస్ఆర్హెచ్ ఇన్నింగ్స్ లో 18 సిక్సర్లు నమోదయ్యాయి. అనంతరం ముంబై ఇండియన్స్ జట్టులో రోహిత్ శర్మ 3 సిక్సర్లు బాదగా, ఇషాన్ కిషన్ 4 సిక్సర్లు బాదాడు. అలాగే నమన్ ధీర్ 2 సిక్సర్లు, తిలక్ వర్మ 6 సిక్సర్లు బాదారు. హార్దిక్ పాండ్యా 1, Tim David 3, Romario Shepherd 1 6 కొట్టారు. దీంతో ముంబై ఇండియన్స్ బ్యాటర్లు మొత్తం 20 సిక్స్లు కొట్టారు. దీంతో ఉప్పల్ స్టేడియంలో మొత్తం సిక్సర్ల సంఖ్య 38కి చేరింది. దీంతో ఐపీఎల్ చరిత్రలో అత్యధిక సిక్సర్లు బాదిన రికార్డును సన్రైజర్స్ హైదరాబాద్, ముంబై ఇండియన్స్ పంచుకున్నాయి. ఇంతకు ముందు ఈ record Royal Challengers Bengaluru, Chennai Super Kings పేరిట ఉండేది. 2018లో బెంగళూరు వేదికగా జరిగిన మ్యాచ్లో ఇరు జట్లు మొత్తం 33 సిక్సర్లు బాది ఈ ప్రత్యేక రికార్డు సృష్టించాయి. ఇప్పుడు ఈ రికార్డును బద్దలు కొట్టడంలో సన్రైజర్స్ హైదరాబాద్, ముంబై ఇండియన్స్ బ్యాటర్లు విజయం సాధించారు. దీంతో 38 సిక్స్లతో ఐపీఎల్లో సరికొత్త చరిత్ర సృష్టించాయి.